Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి, ఈ video చూసే time మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, అసలు ఆబ్స్టికల్ ఏంటి మీ రిలేషన్షిప్ లో, అండ్ అవుట్కమ్ ఏంటి, ఇది అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు అని గుర్తుపెట్టుకొని స్కిప్ చేసేసేయండి. పోస్టుగా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ మీరు చేసే లైక్స్, షేర్స్, కమెంట్స్ వల్ల మన ఛానల్ గ్రో అవుతుంది. Thanks lot for that in advance. And yeah, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా డిస్క్రిప్షన్ లో ఉన్న డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. సో that మీ లైఫ్ లో ఏం జరుగుతుంది అనేది కూడా అర్థమవుతుంది. ఓకే, సో మీరు ఏ పర్సన్ గురించి అయితే చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము. Four of Cups, Six of Cups, King of Cups. Okay, and intentions are Ace of Pentacles, Nine of Swords, Judgment and Sun. Definite గా ఈ పర్సన్ కి మీ రిలేషన్షిప్ ని సక్సెస్ చేయాలని ఉంది, because the bottom of the deck is Sun. మిమ్మల్ని చాలా ఈ పర్సన్ మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. సో అందుకనే ఈ పర్సన్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, because తన కరెంట్ ఎనర్జీస్ వచ్చేసి Four of Cups, Six of Cups and King of Cups. See, all are cups అంటే ఎమోషన్స్, ఎమోషన్స్ చాలా చాలా ఉన్నాయి. మీ పర్సన్ మీతో చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు because the sun. ఈ రిలేషన్షిప్ ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్.
బట్ అవి మీకు పైకి చూపించట్లేదు. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్తే ఎలాగా ఏంటి అర్థం అవ్వట్లేదు ఈ పర్సన్ కి. సో అందుకని ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. Let's clarify Four of Cups. Universe, please clarify why Four of Cups here. The Hierophant, King of Wands, Page of Pentacles and Ten of Cups. ఖచ్చితంగా మీ పర్సన్ కి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మ్యారేజ్ ఇష్యూస్ ఉన్నాయి. సో మీరు కనుక ఈ పర్సన్ ని కమిట్మెంట్ అడిగి ఉంటే కమిట్మెంట్ ఇచ్చే అంత స్టామినా, కరేజ్ ఈ పర్సన్ కి లేవు. సో అందుకని ఒక న్యూ బిగినింగ్ చేయడానికి ఈ పర్సన్ కి ధైర్యం సరిపోవట్లేదు. అందుకని ఓవర్ థింక్ చేస్తున్నారు. చేయాలా వద్దా, కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, మ్యారేజ్ చేసుకోవాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నారు. బట్ ఈ పర్సన్ కి మీతో మ్యారిటల్ లైఫ్ కావాలి, మ్యారేజ్ కావాలని ఉంది, దానికోసమే ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ పాస్ట్ లో మీకు జరిగిన సిచ్యువేషన్స్ ని తలుచుకొని గుడ్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రీకాల్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఏదైతే సాడ్ మూమెంట్స్ ఉన్నాయో వాటిని తలుచుకొని బాధపడుతున్నారు. సో ఎమోషన్స్ ని మాత్రం ఈ పర్సన్ చూపించట్లేదు బయటికి, చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ కి వచ్చేసరికి చాలా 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 బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. లిటరలీ స్లీప్లెస్ నైట్స్ ఈ పర్సన్ చూ చూస్తున్నారు అనమాట. ప్రాపర్ స్లీప్ లేకుండా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్ లో ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, because ఈ పర్సన్ కి ప్రాపర్ స్లీప్ కూడా ఉండట్లేదు. మీకు ఒక క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ని, ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకొని మీకు ఒక క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేయడం వల్ల ఈ పర్సన్ కి కూడా స్లీప్లెస్ నైట్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. ప్రాపర్ స్లీప్ చేయట్లేదు. అందుకని ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి, ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలని ఈ పర్సన్ కి ఉంది, సక్సెస్ చేయాలని ఉంది ఈ పర్సన్ కి. బట్ బయటికి మాత్రం అవేమి చూపించట్లేదు మీకు. సో చూద్దాం మరి ఈ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా, అసలు అబ్స్టకిల్ ఏంటి చూద్దాం. Universe, please clarify what is the obstacle for this relationship. What is the obstacle for this relationship? Please clarify. Knight of Pentacles, Page of Swords, Three of Wands, Ten of Wands. ఈ పర్సన్ చాలా చాలా కెరియర్ ఓరియంటెడ్ అయి ఉండొచ్చు.
అండ్ ఈ పర్సన్ కి క్లారిటీ లేదు, ఈ రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి తీసుకెళ్ళాలి అనే ఒక క్లారిటీ లేదు. అందుకే ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. చాలా బర్డెన్ గా ఉంది అది ఈ పర్సన్ కి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా కెరియర్ ఓరియంటెడ్, ఫస్ట్ తన లైఫ్ లో సెటిల్ అవ్వాలి అనే ఒక కైండ్ ఆఫ్ సెల్ఫిష్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. సో దానికోసం తను కెరియర్ లో హార్డ్ వర్క్ చేస్తూ ఈ రిలేషన్షిప్ ని ఆ, ఏమంటారు నెగ్లెక్ట్ చేస్తున్నారు అనమాట. సో అందుకని ఈ ప- ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళట్లేదు. సో అదే ఒక అబ్స్టకల్ మీ రిలేషన్షిప్ లో. అండ్ ఆల్సో ఈ పర్సన్ కి ల్యాక్ ఆఫ్ క్లారిటీ, క్లారిటీ అసలు లేదు. ఈ రిలేషన్షిప్ ఎక్కడ వెళ్తుంది, ఎక్కడికి తీసుకెళ్ళాలి అనే ఒక క్లారిటీ ఈ పర్సన్ కే లేదు. అందుకే చాలా స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నారు, ఏమి డెసిషన్ తీసుకోకుండా ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లోనే ఉంటున్నారు. సో అదే మెయిన్ అబ్స్టకల్ ఈ పర్సన్ కి, మీకు ఈ రిలేషన్షిప్ కి. సో ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Let's clarify. Universe, please tell, will this person take any action? Will this person take any action? Please clarify, universe. Eight of Cups, Six of Swords, Seven of Pentacles and the High Priestess. ఈ పర్సన్ ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లోనే ఉంటున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ తీసుకోవాలా వద్దా అని ఇంకా హైడ్ చేస్తూ, ఇంకా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఎలా తీసుకోవాలి ఏంటి అని ప్లాన్ అయితే చేస్తున్నారు. బట్ let's clarify, అసలు యాక్షన్ తీసుకుంటారా? Universe please clarify. Eight of Cups and Six of Swords. This person take any action? Please clarify. Ten of Swords and Eight of Pentacles and Three of Swords. Action అయితే తీసుకోరండి. ఈ పర్సన్ చాలా చాలా బర్డెన్ గా, చాలా చాలా కైండ్ ఆఫ్ పెయిన్ఫుల్ గా కనిపిస్తున్నారు. Because action తీసుకునేంత స్టామినా ఈ పర్సన్ కి లేదు. ఒకవేళ తీసుకుంటే రియాక్షన్స్ ఎట్లా ఉంటాయి అనే ఒక భయం ఉంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ వాక్ అవే చేస్తున్నారు. యాక్షన్ తీసుకుంటే ఎలా ఉంటది అనే అనే ఒక డైలమాతో, అనే పెయిన్ఫుల్ ఎనర్జీస్ తో ఖచ్చితంగా ఈ పర్సన్ వాక్ అవే చేస్తున్నారు. అందుకే ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. అండ్ తన సెల్ఫ్ లైఫ్ మీద, పర్సనల్ లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో అందుకని ఈ రిలేషన్షిప్ ని వాక్ అవే కూడా చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ అయితే ఈ పర్సన్ తీసుకోరు. సో let's see అసలు ఈ రిలేషన్షిప్ కి అవుట్కమ్ ఏంటి అని. Universe, please clarify what will be the outcome for this relationship. What will be the outcome for this relationship?
Two of Pentacles, Six of Pentacles and the Moon, the Devil. Let's clarify. Two of Pentacles, Six of Pentacles and the Moon. చాలా చాలా జగులు అవుతున్నారు. సో అవుట్కమ్ లో కూడా ఆ జగుల్ ఫీలింగ్ అయితే ఉంది. Two of Pentacles, the Magician, Six of Pentacles, Nine of Cups, the Moon, Two of Wands and the Lovers. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తారు ఫ్యూచర్ లో మిమ్మల్ని. బట్ ఒక డెసిషన్ తీసుకోవడానికి ఈ పర్సన్ ఇంకా ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు. Because ఒక థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ మేబీ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా ఒక మే ఒక ఫీమేల్ ఫిగర్ అయి ఉండొచ్చు. సో ఆ ఫీమేల్ ఫిగర్ ఉండడం వల్ల ఈ పర్సన్ ఏది ఒక డెసిషన్ తీసుకోకుండా డిప్రెషన్ ఫీల్ అయ్యి సాడ్ ఎనర్జీస్ లోకి వెళ్ళిపోయి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి అని మేనిఫెస్ట్ చేస్తారు మిమ్మల్ని. Because ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు మీతో, చాలా చాలా ఎమోషనల్లీ, ఫిజికల్లీ చాలా అట్రాక్టెడ్, చాలా అబ్సెసివ్ థింకింగ్ ఉంది మీ మీద twenty four by seven. So outcome వచ్చేసి ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తారు నియర్ ఫ్యూచర్ లో మిమ్మల్ని, ఎలా equal equal give and take ఇవ్వాలి, ఎలా తన విష్ ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. Because మీరుంటేనే తన లైఫ్ కి హ్యాపీనెస్ అని ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. బట్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ ఎనర్జీస్ నుంచి ఈ పర్సన్ బయటకు రావడానికి మేనిఫెస్ట్ చేస్తారు మిమ్మల్ని. Because ఈ పర్సన్ కి మీతో దూరంగా ఉండడం is not a simple thing. So చాలా డిప్రెస్ ఫీల్ అవుతారు, అవుట్కమ్ లో చాలా కైండ్ ఆఫ్ సాడ్నెస్ ఉంటుంది. బట్ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తారు. మీరు కూడా మీ పర్సన్ ని మేనిఫెస్ట్ చేస్తారు. Because ఇద్దరికి చాలా చాలా అట్రాక్షన్ ఉంది, చాలా చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయి ఇద్దరికి. సో దానివల్ల ఒకరినొకరు మేనిఫెస్ట్ చేసుకొని ఆ ఇద్దరి విష్ కూడా ఇద్దరిని రిలేషన్షిప్ సక్సెస్ చేయడమే. సో దానికోసం మేనిఫెస్ట్ చేస్తారు. ఇంకా వెయిటింగ్ ఎనర్జీస్ లో ఖచ్చితంగా ఉంటారు. So that is the outcome for you. So universe guidance చూద్దాం మరి. Universe please give the guidance for this relationship or situation. Please give the guidance. Ace of Wands, Ten of Wands, Ten of Cups, High Priestess. ఖచ్చితంగా మీరు చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్ట్రెస్ నుంచి మీరు బయటికి రావాలి, చాలా చాలా హీల్ అవ్వాలి. Because ten of wands చాలా చాలా బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా హీల్ అవ్వాలి.
అండ్ ఆల్సో మీకు చాలా న్యూ బిగినింగ్స్ వస్తాయి. చాలా చాలా ఒక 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 కైండ్ ఆఫ్ ఒక హ్యాపీనెస్ ఇచ్చే ఒక న్యూస్ కానీ, ఏదైనా ఒక హ్యాపీగా లైఫ్ ఫ్యామిలీతో లైఫ్ టైం స్పెండ్ చేసే ఒక చిన్న ఆపర్చునిటీ కానీ వస్తుంది. సో హ్యాపీగా బయటికి వెళ్ళండి, మీ ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి, because ఈ స్ట్రెస్ నుంచి మీరు బయటికి రావాలి. అండ్ అలాగే ఇంట్యూషన్ ని మీరు ఎక్కువగా నమ్మండి. మీ ఇంట్యూషన్ మిమ్మల్ని ప్రాపర్ వేలో గైడ్ చేస్తుంది. సో ఇంట్యూషన్ ని నమ్మండి. అండ్ అందరితో మీ సీక్రెట్స్ ని బయట పెట్టొద్దు. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా కొంచెం సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేయండి. అండ్ ట్రూత్స్ తెలుసుకోండి, ఏది ట్రూత్ ఏది ఫాల్స్ అనేది తెలుసుకొని దాని ప్రకారం మీరు లైఫ్ లీడ్ చేయండి. అందరితో మీ సీక్రెట్స్ ని షేర్ చేసుకోవద్దు. బట్ ఈ స్ట్రెస్ నుంచి మీరు బయటికి రావడానికి కొంచెం మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేయండి, so that you will get peace in life. Okay, so అదనమాట. అండ్ ఏంజల్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Angels, please give the messages for my collective. Please give your message. Listen to your intuition, see, take action. You are ready and no clarification. Look for a sign. Okay, so ఇక్కడ ఏంటంటే మీ ఇంట్యూషన్ ని మీరు గైడ్ ఇంట్యూషన్ ని మీరు నమ్మండి, because me intuition ఎప్పుడు మిమ్మల్ని ప్రాపర్ వేలో గైడ్ చేస్తుంది. సో అలా గైడ్ చేయడం వల్ల ఒక యాక్షన్ తీసుకోవాలి. సో దానికి మీరు రెడీగా ఉండండి. లైక్ ఎప్పుడు యాక్షన్ ఓరియంటెడ్ జోన్ లో మీరు ఉండండి. Look for a sign. Universe మీకు ఎప్పుడూ ఒక సైన్ ఇస్తుంటది, అప్పుడు వచ్చేంత వరకు ఆగండి. మీ ఇంట్యూషనే మిమ్మల్ని గైడ్ చేస్తుంది. సో వెంటనే యాక్షన్ తీసుకోకుండా కొంచెం ఇంట్యూషన్ ని ట్రస్ట్ చేస్తూ సైన్ కోసం look for a sign. Universe మీకు ఏదో ఒక ఆపర్చునిటీ are ఏదో ఒక సైన్ ఇస్తుంది, అప్పుడు యాక్షన్ తీసుకోండి, రెడీగా ఉండండి. సో that ఒక పాజిటివ్ ఎనర్జీస్ ని మీరు గ్రాబ్ చేస్తారు. ఓకే, సో అదనమాట ఈరోజు మన ఏంజల్ గైడెన్స్ అండ్ మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెసనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కామెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెసనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.